రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు mana kisan మన రైతు. ఫ్రెండ్స్, దాదాపుగా అయితే మిరపలో అయితే ప్రస్తుతం అయితే ఫస్ట్ క్రాప్ అయితే సెట్ అయింది, మంచి దిగుబడి అయితే వస్తుందన్నమాట. దాదాపుగా పది నుంచి వెళ్ళి పదిహేను క్వింటాల వరకు కూడా కొద్దిమంది రైతులు అయితే తీస్తున్నారు. అయితే ఇది ఇలా ఉండగా మనకైతే సెకండ్ క్రాప్ అయితే సెట్ కావాలన్నమాట. అయితే దీనికి తోడు ఏమవుతుందంటే తోటలు అయితే కొన్ని తోటలు అయితే ముద్దుపారిపోయినాయి, ఇగురైతే రావడం లేదనమాట. మనకు బ్లాక్ త్రిప్స్ అలాగే నల్లి అయితే విపరీతంగా అటాకింగ్ అయితే ఉన్నదన్నమాట. దీనికి తోడు ఏమవుతుందంటే ప్రజెంట్ అయితే మనకైతే కొన్ని ప్రాంతాలను అయితే మబ్బులతో కూడిన వాతావరణం ఉంటుంది. దీని కారణంగా ఏమవుతుందంటే మిరపలో అయితే రసం పీల్చే పురుగుల ఉధృతి అయితే చాలా వరకు ఉందన్నమాట. దీని కారణంగా ఏమవుతుందంటే మిరపలోనైతే విపరీతంగా ముడత సమస్యలు అయితే వస్తున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని నేనైతే కొన్ని బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి అయితే నేనైతే ఈ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ను అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే ఈ వీడియోలో అయితే మొత్తం అయితే ఒక నాలుగు రకాల మందుల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇండోపిల్ సీస్మైట్లో propargite forty two percentage plus hexathiazox two percentage E C రూపంలో ఉండడం జరుగుతుంది. సీస్మైట్ అయితే మనం అయితే ఒక ఎకరాకైతే ఐదు వందల ఎంఎల్ను స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇదైతే ఎర్రనల్లి నియంత్రణ చేయడంలో శక్తివంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. దాదాపుగా అయితే రైతు మిత్రులు అయితే ఎక్కువ శాతం అయితే మనం ఈ ఎర్రనల్లి నియంత్రణ చేయడానికి అయితే ఈ సీస్మైట్ని అయితే ఉపయోగిస్తున్నారు ఫ్రెండ్స్. మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల ఎంఎల్ మనకైతే పదకొండు వందల అరవై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ సీజెంటా క్యాపడీస్లో మనకైతే thiamethoxam seventy five percentage S G రూపంలో ఉన్నటువంటి కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ అనమాట. మనం స్ప్రే చేసినప్పుడు ఈ మందు అయితే మొక్కల ప్రతి భాగానికి అయితే వెళ్తుందనమాట. అయితే ఇది ముఖ్యంగా అయితే త్రిప్స్ని అలాగే ఈ పచ్చదోమని నియంత్రణ చేయడంలో ఈ మందు అయితే శక్తివంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. ఎంత మోతాదులో స్ప్రే చేయాలని చూసినట్లయితే అరవై గ్రామ్స్ని మనం అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఐదు వందల గ్రామ్స్ కాస్ట్ వచ్చేసి మనకైతే మూడు వందల ఎనభై రూపాయల వరకు ఉంటుందన్నమాట. మనం ఈ రెండు రకాల మందులను కలిపి స్ప్రే చేయడం ద్వారా మనకైతే మిరపలో అయితే మంచి అంటే మంచి జోడి అని చెప్పొచ్చు అనమాట. మంచి రిజల్ట్స్ కూడా మంచిగానే ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే మనం ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మనకైతే ఈ త్రిప్స్ అటాకింగ్ అలాగే మనకు ఎర్రనల్లి అటాకింగ్ అయితే ఎక్కువ అనమాట. పూతలను అయితే ఖచ్చితంగా తామర పురుగులు అయితే ఉన్నాయి. ఈ బ్లాక్ త్రిప్స్ సమస్య అనేది విపరీతంగా ఉందన్నమాట. ప్రస్తుతం అయితే మిరప రైతులను వేధిస్తున్న అధికంగా వేధిస్తున్న సమస్య వచ్చేసి ఈ బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి అనమాట. అయితే ఇప్పుడు మనం ఈ చెప్పుకున్న ఈ జోడి మందులను కలిపి స్ప్రే చేయడం ద్వారా ఈ త్రిప్స్ని అలాగే ఎర్రనల్లిని అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఒక మరొక జోడి మందులను చూసినట్లయితే ధనుక వారి ఓమైట్ అలాగే బేర్ వారి అలోంటో అనమాట. ధనుక ఓమైట్లో propargite fifty seven percentage E C రూపంలో ఉన్న కెమికల్ ఉండడం జరుగుతుంది. దీన్ని అయితే మనం అయితే ఆరు వందల ఎంఎల్ ఒక ఎకరాకి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఐదు వందల ఎంఎల్ కాస్ట్ వచ్చేసి మనకైతే ఏడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పడుతుంది అనమాట.
దీన్ని మనం స్ప్రే చేయడం ద్వారా ఎర్ర నల్లిని అయితే నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇతర మనం జాతులు కూడా నల్లిని కూడా నియంత్రణ చేయడానికి అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ మనం త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి బేర్ వారి అలాంటివని మనం స్ప్రే చేయడం ద్వారా మనం అయితే నియంత్రణ చేయొచ్చు అనమాట. బేయర్ అలాంటాలో thiacloprid twenty one point seven percentage S C రూపంలో ఉన్న కెమికల్ ఉండడం జరుగుతుంది. ఈ మందు వచ్చేసి మనకైతే సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్ ద్వారా వర్క్ చేస్తుంది అనమాట. త్రిప్స్ని నియంత్రణ చేయడంలో ఈ మందు కూడా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయని అయితే చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఈ మందును మనం స్ప్రే చేయాల్సిన మోతాదు వచ్చేసి వన్ ట్వంటీ ఎంఎల్ అయితే మనకైతే ఒక ఎకరాకైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ మనకైతే ఒక వెయ్యి ముప్పై రూపాయల వరకు అయితే పడుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పటి వరకు అయితే మనం తెలుసుకున్న ఈ రెండు రకాల జోడి మందులు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాల మందులు అయితే ఈ నాలుగు రకాల మందులు కూడా మనం అయితే ఈ తెగులు మందులు కూడా కలుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనకు మొక్క గ్రోతింగ్ రావడానికి, నెక్స్ట్ మొద్దుబారిన పోయిన తోటలు కూడా మంచి ఇగురు రావడానికి కూడా మనం అయితే ఈ మందులు అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం అయితే ఈ తెగులు నియంత్రణ చేయడానికి గెలీలియో సెన్సా లేదా బేర్వారి నేటియో ఈ రెండు కలిపి స్ప్రే చేయడం ద్వారా, అంటే ఈ రెండు మందులు ఏదో ఒక మందును మనం కలిపి ఇప్పుడు చెప్పుకున్న జోడి ఏదైనా నాలుగు రకాల మందులో రెండు మందులతో అయితే ఖచ్చితంగా ఈ రెండు మందుల్లో ఏదో ఒక మందు అయితే మనం తెగులు నియంత్రణ చేయడానికి అయితే కలిపి అయితే పిచికారి చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఈ చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్న వాతావరణంలో మనం ఈ తెగులు మందులను అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకైతే ఈ ఏదైతే ఉందో ఈ గెలీలియో సెన్సా అనేది మిరపలో వస్తున్న ప్రజెంట్ వస్తున్నటువంటి ఈ కాయకులు కానీ ఈ బూడిద తెగులు కానీ ఏవైతే ఉన్నాయో ఇవి రాకుండా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. గెలీలియో సెన్సార్లో picoxystrobin six point seven eight percentage plus tricyclazole twenty point three three percentage S C రూపంలో ఉన్న కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. దీని అయితే ఒక ఎకరాకైతే మూడు వందల ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వందల ఎంఎల్ ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ బేర్వారి నాటియోలో చూసుకున్నట్లయితే మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. దాదాపుగానైతే ఎక్కువ శాతం రైతులైతే మనకైతే ఏవైతే మనకు ఈ తెగులు నియంత్రణ చేయడానికైతే ఈ బేర్వారి నేటివ్ అయితే ఎక్కువ శాతం అయితే ఉపయోగిస్తున్నారు అనేది చెప్పవచ్చు అనమాట. దీనిలో అయితే tebuconazole fifty percentage plus trifloxystrobin twenty five percentage W G రూపంలో ఉన్న కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. మిరపలోనైతే ముఖ్యంగా అయితే కాయకుళ్ళు అలాగే ఈ కాయ మచ్చను అయితే నియంత్రణ చేస్తుంది. నెక్స్ట్ అయితే లీఫ్ స్పాట్ ఈ ఆకులపై మచ్చలు ఉన్నా కానీ మనకైతే నియంత్రణ చేస్తుంది. అలాగే బూడిద తెగులను కూడా నియంత్రణ చేస్తుంది అయితే చెప్పవచ్చు అనమాట. దీన్ని స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనకు హండ్రెడ్ గ్రామ్స్ యొక్క కాస్ట్ వచ్చేసి దాదాపుగా ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు తెలుసుకున్నటువంటి తెగులు మందులు కాకుండా నెక్స్ట్ మనం అయితే గ్రోతింగ్ రావడానికైతే మంచి బెస్ట్ మందులు అయితే ఉన్నాయన్నమాట. అంటే మార్కెట్లో అయితే చాలా వరకు అయితే మనకైతే మంచి న్యూట్రి అంటే న్యూట్రియంట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. న్యూట్రియంట్స్ ఇచ్చేటువంటి మనకు కెమికల్స్ అయితే అందుబాటులో ఉన్నమాట. అయితే ముఖ్యంగా అయితే మనకైతే పిఏఆర్ బయోవిటాక్స్ అనేది మనకైతే దాదాపుగానైతే ఎక్కువ శాతం రైతులు అయితే మనకి ఈ గ్రోతింగ్ రావడానికి అయితే నెంబర్ వరకు వర్క్ చేస్తుందన్నమాట. దీంట్లోనైతే మనకైతే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉండడం జరుగుతుంది. అంటే సముద్రంలో ఉన్నటువంటి నాచు నుండి అయితే దీన్ని అయితే ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. దాదాపుగానైతే దీంట్లోనైతే చాలా రకాల పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది అన్నమాట. దీని అయితే మనం అయితే ఒక ఎకరాకైతే నాలుగు వందల ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్నటువంటి తెగులు మందులు కానీ పురుగు మందులతో కలిపి మనైతే దీన్ని అయితే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ కూడా చాలా వరకు అయితే తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇఫ్కో వారి సాగరిక కానీ సాగరిక గోల్డ్ కానీ అయితే మనం ఇప్పుడు చెప్పుకున్న మందులతో కలిపి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇవి కాకుండా మనకైతే క్రాప్ మ్యాక్స్ కూడా ఉంటుంది. మనం క్రాప్ మ్యాక్స్ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇఫ్కో సాగరిక కానీ సాగరిక గోల్డ్ కానీ దాదాపుగా మూడు వందల నుంచి మూడు వందల యాభై ఎంఎల్ వరకు అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ అయితే క్రాప్ మ్యాక్స్ కూడా దాదాపుగా ఒక ఎకరాకైతే నాలుగు వందల ఎంఎల్ అయితే మనం అయితే కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా మంచి గ్రోతింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇగురు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఏవైతే తోటలు ఉన్నాయో మొద్దుబారిపోయినాయో ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకున్నటువంటి మందులను కనుక మీ మిరప తోటలో కనుక మీరైతే స్ప్రే చేస్తే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. త్రిప్స్ నియంత్రణ చేయొచ్చు, అలాగే నల్లిని నియంత్రణ చేయొచ్చు. నెక్స్ట్ ఏదైతే మొద్దుబారిపోయిన తోట ఏదైతే ఉందో ఇగురు రాకుండా ఖచ్చితంగా ఇగురు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఏవైతే తెగులు ఉన్నాయో ప్రస్తుతం ఎటువంటి మిరపలో ఏదైతే తెగులు ఉన్నాయో ఈ తెగులను అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మెయిన్గానైతే మనకైతే ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అయితే ప్రజెంట్ అయితే కొన్ని చోట్ల అయితే చిరుజల్లులు కూడా పడుతున్నాయన్నమాట. దీని ప్రభావం కారణంగా మిరపలోనైతే గ్రోతింగ్ రా మిరపలోనైతే గ్రోతింగ్ అయితే ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రసం పీల్చే పురుగులు అయ్యేటువంటి ఉధృతి కూడా ఎక్కువగా అటాకింగ్ కావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి రైతు మిత్రుడైతే గమనించండి. పిఐ బయోవిటాక్స్ అయితే కాస్ట్ చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మనకైతే దాదాపుగా నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇఫ్కో సాగరిక అనేది మనకైతే లీటర్ ఐదు వందల రూపాయల వరకు అయితే ఉంటుంది. సాగరిక గోల్డ్ కూడా లీటర్ ఐదు వందల రూపాయల వరకు మాత్రమే ఉంటుందన్నమాట. ఒక లీటర్ అయితే మనకైతే దాదాపుగా రెండు ఎకరాలన్నర వరకు కూడా స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క్రాప్ మ్యాక్స్ కూడా మనకైతే ధర కూడా తక్కువగానే ఉంటుంది, కాకపోతే రిజల్ట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి అనమాట. లీటర్కు దాదాపుగా పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయల వరకు కూడా ఉంటుంది. మిరపలో అయితే ఒక ఒక లీటర్ని మనం దాదాపుగా రెండున్నర ఎకరాలకైతే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. గ్రోతింగ్ రావడానికైతే మనకైతే ఈ న్యూట్రి ఈ న్యూట్రియంట్స్తో ఉన్నటువంటి మనకైతే గ్రోతింగ్ రావడానికైతే ఖచ్చితంగా ఈ గ్రోత్ ప్రమోటర్స్ అన్ని మనకైతే మిరపలో అయితే వంద శాతం వరకు అయితే వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మనం అయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాల మందులు ఇవే అనమాట. మంచి బెస్ట్ కాంబినేషన్ మందులు అనమాట. వీటితో పాటు ఇప్పుడు చెప్పుకున్నటువంటి తెగులు మందులు అలాగే న్యూట్రియంట్స్తో అంటే మన గ్రోత్ ప్రమోటర్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కలిపి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.